ॐ गायत्री ॐ सावित्री वेदजनयित्री वन्दनम्। ओङ्कारामृतानन्दस्वरूपिणी देवी वन्दनम्। वेद वेदान्त विश्वनादान्त वेद गायत्री वन्दनम्। मन्त्रभावार्थ शास्त्रतत्त्वार्थ मन्त्र गायत्री वन्दनम्। मधुर सङ्गीत महिम साहित्य रूप गायत्री वन्दनम्। ॐ गायत्री ॐ सावित्री वेदजनयित्री वन्दनम्। ओङ्कारामृतानन्दस्वरूपिणी देवी वन्दनम्। सकल देव सङ्कीर्तनं सकल जीव सञ्जीवनं सकल भाव सम्भावनं నీ మంత్రపారాయణం. లలిత లలిత రసరాగం జనన మరణ భయనాశం నిరత స్మరణ శుభయోగం నీ నామనాదామృతం ముక్కోటి దేవతల.
అనేటువంటి అలంకారంలో వర్షాలు మంచి పడాలి, మనం అందరం మంచిగా ఉండాలి. అమ్మవారి అనుగ్రహం చేత 2 నెలల క్రితం వర్షాలంటే మనం తెలవక మనం అందరం ఇబ్బంది పడ్డాం. వర్షాలు ఇప్పుడు విపరీతంగా పడ్డాయి. అమ్మవారి దయ వల్ల అందరికీ సమృద్ధిగా ఉంది. అందుకే అంటారు, ఏదున్నా లేకున్నా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అన్నారు. అమ్మవారి అనుగ్రహం కలగాలి. అందుకోసమే ఈ పూజలు, ఈ వ్రతాలు, ఈ ఉపవాసాలన్నీ. ఆమె చల్లని చూపు మన మీద పడితే చాలు. ఆత్మకన్యా సర్వోపకారక నమో దేవ్యై మహాదేవ్యై శివాయై
Thank you.
ఓం దుర్గాయ నమః, ఓం రూపాయ నమః, ఓం దేవాయ నమః, ఓం ఓం దుర్గాయ నమః, ఓం రూపాయ నమః, ఓం దేవాయ నమః,
అనేటువంటి అలంకారంలో వర్షాలు మంచి పడాలి, మనం అందరం మంచిగా ఉండాలి. అమ్మవారి అనుగ్రహం చేత 2 నెలల క్రితం వర్షాలంటే మనం తెలవక మనం అందరం ఇబ్బంది పడ్డాం. వర్షాలు ఇప్పుడు విపరీతంగా పడ్డాయి. అమ్మవారి దయ వల్ల అందరికీ సమృద్ధిగా ఉంది. అందుకే అంటారు, ఏదున్నా లేకున్నా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అన్నారు. అమ్మవారి అనుగ్రహం కలగాలి. అందుకోసమే ఈ పూజలు, ఈ వ్రతాలు, ఈ ఉపవాసాలన్నీ. ఆమె చల్లని చూపు మన మీద పడితే చాలు. ఆత్మకన్యా సర్వోపకారక నమో దేవ్యై మహాదేవ్యై శివాయై ఓం
శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాదేవి నమః. ధూపమాగ్రాపయామి నమః.
స్వాహా.
శ్రీమాదేవ్యై మహాదేవ్యై నమః. శ్రీ కనకదుర్గా దేవతాయై నమః. విశ్వపాలిని మాతా కీ జై. కనకదుర్గా మాతా కీ జై. కనకదుర్గా మాతా కీ జై. మంత్రపుష్పం లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగరామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద మహాదేవ్యై శివాయై సతతం నమః నమః. ప్రకృత్యై భద్రాయై నియత ప్రణత స్మత. మాతా కీ కనకదుర్గా మాతా కీ. అయ్యా వెంకటరెడ్డి గారు చూసి రండి, మీరు రండి. ఓకే కాదు.
నాలుగో రోజు దుర్గామాత అమ్మవారి నవరాత్రులు జరుపుకోవడం నాలుగో రోజు. ఈరోజు అమ్మ లలితా త్రిపుర సుందరి దేవిగా ఈరోజు ప్రత్యక్షమై అందరికీ దర్శనమిస్తుంది. ఈ గ్రామంలో బ్రహ్మాండంగా పాడి పంటలు, ప్రజలందరూ కూడా మంచిగా ఉండాలి, ఆ తల్లి దీవెనలు ఉండాలని సందర్భంగా ఆశిస్తూ ఈ గ్రామ ప్రజలందరూ కూడా మంచి సుఖశాంతులు ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా సోదరుడు బంటు వెంకటేశ్వర్లు గారు ఈ ఆలయ నిర్మాణం చేసిన తర్వాత అభివృద్ధి చేసుకుంటూ ప్రజలందరిలో ఈ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని వారు తోడ్పడుతున్న వారికి అభినందిస్తూ, ఇంకా ఎప్పుడు కూడా వచ్చే సంవత్సరం 25 సంవత్సరాలు చేసుకోబోతున్నాం. అప్పుడు పెద్ద ఎత్తున ఈ యొక్క అమ్మవారి నవరాత్రులు మళ్ళీ వచ్చే సంవత్సరం బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున జరుపుకోవాలని కోరుకుంటూ.
మా యాదగిరిపల్లి గ్రామంలో గత 24 ఏళ్ల క్రితం మా బంటు వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో మా యొక్క గ్రామ దేవత కనకదుర్గమ్మ తల్లి ప్రతిష్ఠ జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇలానే నవరాత్రులు జరుపుకుంటూ యాదగిరిపల్లి గ్రామం ప్రజలందరూ సంతోషంగా ఉండి సంతోషంగా ఈ నవరాత్రులు అమ్మవారికి సపోర్ట్గా వండుకుంటూ అమ్మవారిని ఆశీర్వాదం తీసుకుంటూ ప్రతి 24 ఏళ్ళ నుంచి జరుపుకోవడం జరుగుతుంది. ఈ తల్లి యొక్క దీవెన వల్ల మా యొక్క గ్రామం కూడా చాలా సంతోషంగా పాడి పంటలతోటి సంతోషంగా ఉన్నది. కాబట్టి ఇలానే కంటిన్యూగా చేయాలని మీ అందరూ కోరుతున్నాను.
గత 24 సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా అమ్మవారి నవరాత్రులు చాలా ఉత్సాహంగా బండవేంకటేశ్వరులు నిర్వహించడం జరుగుతుంది. సంవత్సరం సంవత్సరం ఈ యొక్క ఆలయ నిర్మాణం అనేది ఎదగడం కూడా జరుగుతుంది. అమ్మవారికి నిలయం ఆలయ కమిటీకి కానీ ఇక్కడ ఉన్న అందరికీ ఫస్ట్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే యాదగిరిపల్లి గ్రామంలో అమ్మవారిని నిలబెట్టి ప్రతి సంవత్సరం ఉత్సవం చేయడం చాలా సంతోషకరం. అట్లే యాదగిరిపల్లి గ్రామం కూడా ఎలాంటి అందరూ ప్రజలు సుఖ సంతోషాలు ఉండాలని చెప్పేసి అలా నవరాత్రి ఉత్సవంలో అమ్మవారు లలితా త్రిపుర సుందరీదేవిగా అందరికీ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే అమ్మవారి ఆశీస్సులు గ్రామ పంచాయతీ మన యాదగిరిపల్లి గ్రామం అందరికీ ఉండాలని కోరుతూ
నవరాత్రుల మహోత్సవాల సందర్భంగా యాదగారిపల్లిలో 4వ రోజు అమ్మవారు త్రిపుర సుందరి అవతారంతో భక్తులకు దర్శనమిస్తుంది. ఈ యాదగారిపల్లి గ్రామంలో గత 24 సంవత్సరాల నుంచి ఒక అరగుంట స్థలంలో గుడి నిర్మాణం చేసుకొని గ్రామ ప్రజలు పెద్దల అందరి సహాయ సహకారాలతోని దినదిన అభివృద్ధిగా చెందుతూ ఈ యొక్క 24వ సంవత్సరం కూడా గ్రామ పెద్దలు, ప్రజలు, అదేవిధంగా మాకు యాదగారిపల్లి ఎక్స్ రోడ్లో ఉన్నటువంటి మిల్లర్సు అందరి సహాయ సహకారాలతోని ఈ యొక్క కార్యక్రమాన్ని దేవి శరన్నవరంగా నిర్వహించుకుంటున్నాం. అదేవిధంగా రేపు భవిష్యత్తులో శ్రీ కనకదుర్గ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగి 25వ సంవత్సరం రాబోతా ఉంది. అంటే సిల్వర్ జూబ్లీ అప్పుడు పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఉంటాయి. అమ్మవారి కుంభాభిషేకం, అదేవిధంగా చండీ యాగం, అనేక విధాలుగా చాలా కొద్దిగా డబ్బుతో కూడినటువంటి కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరూ భాగస్వాములు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఓం గాయత్రి ఓం సావిత్రి వేద జనయిత్రి వందనం. ఓంకారామృతానంద స్వరూపిణీ దేవి వందనం. వేద వేదాంత విశ్వనాదాంత వేద గాయత్రి వందనం. మంత్ర భావార్థ శాస్త్ర తత్వార్థ మంత్ర గాయత్రి వందనం. మధుర సంగీత మహిమ సాహిత్య రూప గాయత్రి వందనం. ఓం గాయత్రి ఓం సావిత్రి వేద జనయిత్రి వందనం. ఓంకారామృతానంద స్వరూపిణీ దేవి వందనం. సకల దేవ.